Hi, this is Srinu from Jssvlogs. మనం రోజు చేపలకు వస్తున్నామని తిట్టుకునే చేపల కంటే మనం రోజు రమ్మని కోరుకునే చేపలే ఎక్కువ ఉంటాయి అనుకుంటా. ఎందుకంటే ఇక మనం వచ్చినామంటే ఓ కేజీ 2 కేజీల తవుడు చల్లుతాం. ఇక ఈ తవుడు చల్లామంటే కథమే. ఇక ఎలక్షన్లకు మీటింగ్లకు జనం వచ్చినట్టే బుడబరకలు, సన్నమామలు, ఈ బురక చేపలు ఎక్కడిది తల్లి వచ్చి ఒడిమేసుడు. ఇక ఈ చేపలను మనం పట్టం కదా. ఇక ఈ మనం ఎప్పుడు రావాలి అని కోరుకుంటట్టునే ఒక Ravvalu మాత్రమే ఏమో తిట్టుకుంటే ఈ తల్లి వీనికి ఏం పని లేదు, పొద్దున్న లేతే ఈ తల్లి ఈచలే ఉంటానని. ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే చేపల లొకేషన్ దొరకబడుతుంది, చెంబు అయిపోతుంది. అంటే లొకేషన్ అంటే అయ్యున్న కాడికి మనం పోవుడు. స్టార్టింగ్లో ఎట్టుంటుంది, మనం యాడ కూసో పడుతూనే ఉంటాయి. ఇక పోతాంటే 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 ఎట్టుంటుంది అంటే అవి ఉన్న కాడికి మనం పోవాలి. ఆ రోజు ఆడ పడతాయి, మళ్ళీ తెల్లారగట్ల పో ఆడ పడాయి. ఇక నా పరిస్థితి ఎట్టుంటుంది, ఇక నేను కనుక లొకేషన్ దొరకబట్టింది అనుకో, ఇక చిన్నగా అలా ఒక రెండు పడతా. మళ్ళీ తెల్లారగట్ల పో, మళ్ళీ మళ్ళీ రెండు పో, మళ్ళీ రెండు పడతాయి, మళ్ళీ రెండు పో, మళ్ళీ రెండు పడతాయి. ఎందుకంటే అవి నన్ను నమ్ముతాయి. హే ఇక సీన్ సార్ వచ్చినట్టు ఒక రెండే పట్టుకొని పోతాడు, ఏం కాదు పోరి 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 ఒక రెండే పట్టుకొని పోతాడు. ఇక మా గణేష్ గారు లాంటి వచ్చింది అనుకో, నీ తల్లి మొత్తం గుల్ల గుల్ల ఊడ్చిపోతాడు. ఇక మొన్న గట్టినే అయింది. అటో ఇటో వాడు కష్టపడి ఒక బ్రహ్మాండమైన లొకేషన్ దొరకబట్టిండు, ఆడ కూర్చున్నాడు. చల్ నీ తల్లి ఊడు పట్టుడు పట్టిండు. ఇక తెల్లారగట్ల మేము కూడా నీ తల్లి సొక్క పడదామని మళ్ళీ మా అందరం కలిసి ఆడికి పోయినాం. ఓరిక ఒక్కడి పడితే అంటూ పొద్దు కింద కూర్చున్నా ఒక్కడు కూడా పడలే. అరే నిన్న ఆనమనబడి ఇలా ఒక్కడు పడకపోయిందిరా అని అనుకుని ఊరిమ్మ ఎంత ఏయి ఒక్క సాపలేదు, ఒక్కడి పడతలేదు. ఇక చూడు మొత్తం ఊడిసినట్టు అయిపోయింది. అసలు ఆ కొమ్మ కింద సాపలే లేవు. ఇక అవి కూడా అనుకున్నట్టునే, వామ్మో నీ తల్లి ఒక్కడు రెండోడు కాదురో, నీ తల్లి మొత్తం ఊడిసేటోడు అని చాలా జాడపత్రే కూడా పోయినాయి. ఆడ ఒక్కడు కూడా లేవు. షురూ ఒక్కటి. ఇక ఒకటో ఎక్కం స్టార్ట్ అయింది. చల్ రెండో ఎక్కం కాడికి అవలీలుగా పోతాం మనం.
రెండు చాలు, రెండో ఎక్కం చాలా ఫాస్ట్గా వచ్చేస్తాం. ఒకటో ఎక్కం, రెండో ఎక్కం టూ ఫాస్ట్గా అయిపోతాయి మనవి. ఇక ఇక్కడ కొత్తది కథ, ఇక్కడ ఉన్నది అసలు కథ. ఇక పొద్దుగాలరా, మధ్యాహ్నం రా, లేకపోతే సాయంత్రం గంట ఉందనంగా రా, రెండైతే గ్యారెంటీ పడతాయి, ముచ్చటే లేదు. ఇక అది దాని తర్వాతనే ఉంటుంది అసలు కథ అంతా. ఇక క్రికెట్లో బ్యాట్స్మెన్ సెంచరీ చేసేటప్పుడు ఇతను ఎట్లయితే టెన్షన్ పడతాడో, ఇతను సెంచరీ అయిద్దా కాదా అని. ఇక ఈడ ప్రతి మిట్కరింపుకో టెన్షన్, తల పడుతుందా పడదా, ఇక చూద్దాం ఎట్ట ఏమైద్దా అని, ఈ తల ఉంటుందా పీకుద్దా అని.
పక్కదే చేత పట్టుకోక వేడగలుగుతాను స్లో గుంజ పక్కదే.
సప్పుడు అవుతుంది.
చల్ మూడు రికార్డు బద్దల్. <laughs> అటో ఇటో నీ తాలి మూడెక్కం పట్టినా. ఇక మూడెక్కం పట్టినా కానీ ఈ మూడెక్కానికి నా రెండెక్కే ముద్దుకుంది. ఆ రెండు పడితే రెండు కలిపి నీ తల్లి మినిమం 5 కిలోలు 6 కిలోలు ఉండేది. ఓరి తల్లి, ఈ మూడు కలిపి 3 కిలోలే ఉంటట్టున్నాయి అంతే. ఏది కేజీ కేజీ ఉన్నాయి.
భూమి అడుగుతున్నా.
అక్కడ నా ఫ్రెండ్ కోడి పడ్డది. ఇక ఎట్లాగ మనకాడ ఆయుధం ఉంది కదా, అది కొంచెం పెద్దగానే ఉన్నది. చలో మన సిక్కం పెట్టి తీసినాం. <laughs>
కనిపిస్తుంది.
ఎస్.
ఎనీవే, నెంబర్ పరంగానైతే ఒకటి క్రాస్ చేసినాం. కాకపోతే ఏంటంటే వెయిట్ పరంగానైతే అవే 5 కిలోల పైగుంటా ఉండేది. సరే, ఎన్ని పడ్డా సంతోషమే, ఒకసారి పడకున్నా సంతోషమే. చేపలు పట్టుడే ఒక ఎంజాయ్ మూమెంటు. ఇక పడ్డా పడకున్నా ఇక వచ్చి పడతా అంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. సరే, okay, thank you for watching. Please like and subscribe my channel. Thank you, thank you very much.